Team India star batter Virat Kohli ఇంగ్లాండ్తో test సిరీస్కు ఎందుకు దూరమయ్యాడు అనే ప్రశ్నకు సమాధానం దొరికింది. కోహ్లీ స్నేహితుడు ఇటీవల చెప్పినట్లుగానే విరుక్ష దంపతులు మరోసారి తల్లిదండ్రులయ్యారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా విరాట్ కోహ్లీ, అనుష్క శర్మలు ప్రకటన విడుదల చేశారు. వామికకు తమ్ముడొచ్చేశాడని అందులో పేర్కొన్నారు. జూనియర్ విరాట్ కోహ్లీకి అకాయ్ అని పేరు పెట్టినట్లు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ వెల్లడించారు. మా జీవితంలోని ఈ మధురమైన క్షణాల్లో మీ ఆశీర్వాదాలు మరియు శుభాకాంక్షలు కోరుకుంటున్నాం. ఈ ప్రత్యేక సమయంలో మా ప్రైవసీని గౌరవించండి అంటూ రాసుకొచ్చారు వీరు ఇద్దరు. అయితే విరాట్ కోహ్లీ, అనుష్క శర్మల ప్రకటనల పట్ల పట్ల సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ కంగ్రాట్స్ చెబుతున్నారు. బుల్లి కోహ్లీ వచ్చేసాడ్రో అంటూ పేర్కొంటున్నారు. కాగా ప్రస్తుతం జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ నుంచి విరాట్ కోహ్లీ తప్పుకున్న విషయం తెలిసిందే. వ్యక్తిగత కారణాలతో అతడు ఈ సిరీస్కు దూరమైనట్లు బీసీసీఐ వెల్లడించింది. అతడి వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించకూడదని ఫ్యాన్స్కు విజ్ఞప్తి చేసింది. అయితే కోహ్లీ ఎందుకు దూరమయ్యాడనే ఖచ్చితమైన కారణాన్ని ఏమాత్రం చెప్పలేదు. అనుష్క శర్మ, విరాట్ కోహ్లీ దంపతులు మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారని ఇటీవల ఏబీ డివిలర్ డివిలియర్స్ ప్రకటించాడు. అయితే గంటల వ్యవధిలోనే తన ప్రకటనను వెనక్కి తీసుకున్నాడు. అది అబద్ధమని క్షమాపణలు కోరాడు. అయితే కోహ్లీ దంపతులు లండన్లో ఉన్నారని ఇటీవల అయితే వార్తలు వచ్చాయి. రెండో బిడ్డ జననం సందర్భంగా అక్కడికి వెళ్ళినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈ పరిస్థితుల్లో కోహ్లీ దంపతులు ఆ వార్తలన్నిటికీ పులి స్టాప్ పెట్టేశారు. అయితే రీసెంట్గా ఒక్క విషయం అయితే వైరల్ అవుతుంది. ఏంటంటే అకాయ్ అకాయ్ అనే పేరుకు అర్థం ఏంటి అని చాలామంది ఇంటర్నెట్లో ప్రయత్నాలు మొదలుపెట్టారు. గతంలో తమకు కూతురు పుట్టినప్పుడు కూడా ఈ జంట వామిక అనే ఓ డిఫరెంట్ పేరు పెట్టారు. ఇప్పుడు బాబుకు అకాయ్ అనే చాలా అరుదైన పేరు పెట్టడంతో దాని అర్థం ఏంటనేది వెతుకుతున్నారు. అకాయ్ అనేది సంస్కృత పదం. దీనికి అర్థం చిరంజీవుడు అని. గతంలో కూతురుకు వామిక అని పేరు పెట్టారు. ఆ తరువాత దానికి అర్థమేంటో కోహ్లీ, అనుష్కనే వెల్లడించారు. దుర్గామాతకు ఉన్న పేర్లలో వామిక కూడా ఒకటని వాళ్ళు చెప్పారు. అంతేకాదు అందులో విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ ఇంగ్లీష్ అక్షరాలు కలిసి వచ్చేలా కూడా వాళ్ళు పేరు పెట్టారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ ఇటలీలో రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు జనవరి పదకొండవ తేదీ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఒకటిలో కూతురు పుట్టింది. ఇక చాలా రోజుల తర్వాత అనుష్క రెండోసారి ప్రెగ్నెంట్ అనే వార్తలు వస్తూనే ఉన్నా ఈ దంపతులు ఎప్పుడూ బయటకు చెప్పలేదు. చివరికి ఇంగ్లాండ్తో కీలకమైన సిరీస్కు కోహ్లీ మొత్తం దూరం అవ్వడానికి కారణం ఇదే అన్న విషయాన్ని కూడా దాచిపెట్టారు. మొదట రెండు టెస్టులకు కోహ్లీ దూరంగానే ఉంటాడని అన్నారు. ఆ తర్వాత సిరీస్ మొత్తానికి అని చెప్పారు. అసలు కారణంగా చెప్పకుండా కోహ్లీ ఇలా ఇన్నాళ్ల పాటు జట్టుకు దూరంగా ఉంటాడేమన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి కోహ్లీ రెండోసారి తండ్రయ్యాడన్న వార్తతో అతని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ట్విట్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్ వేదికగా వాళ్ళకి శుభాకాంక్షలు కూడా అందజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.